దాంట్లో శిక్ష పడాలి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఉద్యమం వేరు, దగ్ధం వేరు అనుకోవడానికి కాదు. అక్కడ ఉద్యమంలో భాగంగా జరిగింది, దాంట్లో విచారణ చేయడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అది కులాన్ని ఇందులోకి ఈ రాజకీయం చొప్పించకుండా చేస్తే కరెక్ట్గా ఉండేది.
హ్మ్.
రాజకీయం చొప్పించి చేయడం వలన ఇప్పుడు చర్చకు వస్తుంది. లేకపోతే ఒక నేరం మీదన విచారణ చేయడంలో తప్పే లేదు.
అవును.
నేరం మీద విచారణ జరగాలి.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక ఎవడికాడు ప్రతి ఒక్కడు రేపు పొద్దున ఏ కులానికి కోపం వచ్చినా ఏదో ఒకటి తగలబెడతాం బిగించేస్తే సమాజానికి సెక్యూరిటీ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఆ వ్యవహారానికి సంబంధించి లబ్ధి పొందిన నాయకులు వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు, జనసేనలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం నోరిప్పుతారన్న దాని మీద ఫ్యూచర్ ఆధారపడి.
సార్, ఇందులో ఇంకో కోణం చూడొచ్చా? ఈ అంశం రాజకీయాల్లో చిచ్చు పెడుతుందా, కాపు సామాజిక వర్గంలో చిచ్చు పెడుతుందా రేపొద్దున?
ఏమీ జరగట్లేదు చూడండి మీరు. ఇది ఇప్పుడేం కాదండి, లాంగ్ స్టాండింగ్లో ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళు అరెస్ట్ చేసేవాళ్ళు, వీళ్ళు పెట్టే కేసులు దాన్ని బేస్ చేసుకుని కాపు కమ్యూనిటీలో చర్చ రావాలి,
హ్మ్.
అంతే తప్పించి అది కాకుండా రాదు. ఇప్పుడు అదేది కోనసీమకి పేరు పెట్టారు అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి అంబేద్కర్ పేరు, అప్పుడు గొడవ ఎవరు?
అవును. అవును. హ్మ్.
అప్పుడు కాపుల మీద దొంగ కేసులు పెట్టారన్నారు వీళ్ళు.
హ్మ్. అవును.
ఒరిజినల్గా ఎవరు వెళ్ళి దాడి చేశారు?